నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తెలుగు రాష్ట్రాల ప్రజలకు వరుసగా వచ్చిన సెలవుల కారణంగా తిరుమల దివ్యక్షేత్రానికి భక్తుల తాకిడి పెరిగింది. ఆది సోమవారాలు సెలవు దినాలు కావడంతో భక్తుల రద్దీ పెరిగింది. తిరుమల కొండపై ఉన్న 31 కంపార్ట్మెంట్లు భక్తులతో నిండి అతిథి గెస్ట్ హౌస్ వరకు క్యూలైన్లలో బారులు తీరారు. స్వామివారి సర్వదర్శనానికి 18 గంటల సమయం పడుతుందని తితిదే అధికారులు తెలిపారు. శనివారం స్వామివారిని 77,807 మంది దర్శించుకోగా 38,340 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. భక్తులు సమర్పించుకున్న కానుకల ద్వారా 4.02 కోట్లు హుండీ ఆదాయం వచ్చిందని తితిదే అధికారులు తెలిపారు.
శ్రీనివాస
అందరూ చేతులు పైకెత్తి
గోవింద శ్రీ వెంకటేశ గోవింద శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద.
తిరుమల శ్రీవారి ఆలయంలో సోమవారం నాడు శ్రావణ పౌర్ణమి గరుడ సేవ జరగనుంది. రాత్రి 7 నుంచి 9 గంటల మధ్య సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు స్వర్ణకాంతులీలుతున్న గరుడ వాహనంపై తిరుమాడ వీధుల్లో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ప్రతి నెల పౌర్ణమి సందర్భంగా తిరుమలలో గరుడ సేవ జరగనుంది. విజయవాడలోని శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల ఆలయంలో పవిత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. పవిత్రోత్సవాల్లో భాగంగా ఉదయం 4 గంటలకు అమ్మవారికి సుప్రభాతం, స్నపనాభిషేకం, ప్రాతకాలార్చన నిర్వహించారు. అనంతరం భక్తులను దర్శనానికి అనుమతించారు. వైదిక కార్యక్రమాల్లో భాగంగా విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, మండపారాధన, అగ్ని ప్రతిష్టాపన నిర్వహించారు. స్వామి అమ్మవార్లతో పాటు ఉపాలయాల్లోని దేవతలకు శాస్త్రోక్తంగా పవిత్రమాలలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యనిర్వహణాధికారి కెఎస్ రామారావు దంపతులు, వైదిక కమిటీ సభ్యులు, వేద పండితులు, అర్చకులు, ఆలయ సిబ్బంది పాల్గొన్నారు. పవిత్రోత్సవాలు 3 రోజుల పాటు జరగనున్నాయి.
ఈ పవిత్రోత్సవాల్లో భాగంగా 3 రోజుల కార్యక్రమాలు జరుగుతాయి. శ్రావణ మాసంలో జరిగే ఈ కార్యక్రమాలు చాలా విశేషవంతమైనటువంటివి. శ్రావణ మాసం చాలా విశిష్టమైనటువంటిది వ్రతాలు, నోమాలకు. మరి అలాగే వరమహాలక్ష్మి వ్రతాన్ని కూడా వరమహాలక్ష్మి అలంకారంలో అమ్మవారి దర్శనమిచ్చారు. వరమహాలక్ష్మి వ్రతాన్ని కూడా సామూహికంగాను ఆర్జిత సేవగా కూడా దేవస్థానం అందరికీ భక్తులందరికీ అవకాశం ఇస్తోంది. ఆలయంలో మనకు తెలిసి తెలియకుండా జరిగిన దోషాలను పరిహరించుకుంటూ మరలా ఆలయాన్ని శుద్ధి చేస్తూ పవిత్రీకరిస్తూ ఆ పవిత్రమైనటువంటి వాతావరణంలో భక్తులకు విశేషంగా ఫలాలు అందాలని, వాళ్ళ కోరికలు ఈడేరి వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలనే ఒక దివ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం.
విజయవాడ దుర్గమ్మ ఆలయానికి భక్తుల రద్దీ పెరిగింది. వరుస సెలవులు కావడంతో అమ్మవారి దర్శనానికి భక్తులు భారీగా తరలివచ్చారు. చండీ హోమం, శ్రీచక్రార్చన, ఖడ్గమాల హోమాలలో భక్తులు పాల్గొన్నారు. ఆలయ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు చేశారు. 23వ తేదీన సామూహిక వరలక్ష్మి వ్రతానికి ఏర్పాట్లు చేస్తున్నామని ఈవో తెలిపారు.
తుంగా తీరంలో రాఘవుడి కోవెల సప్తరాత్రోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ధ్వజారోహణతో ఉత్సవాలకు శ్రీమఠం పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు నాంది పలికారు. శ్రీమఠంలో ఆదివారం నుంచి 24వ తేదీ వరకు ఉత్సవాలు జరగనున్నాయి. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని శ్రీమఠం అధికారులను పీఠాధిపతులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు ఆదేశించారు. మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం రంగురంగుల విద్యుత్ దీపాలతో ఉత్సవాలకు శ్రీమఠం అధికారులు ముస్తాబు చేశారు. ఈ నెల 22న శ్రీ రాఘవేంద్ర స్వామి మహారథోత్సవంపై శ్రీమఠం అధికారులు శ్రీ సుబుధేంద్ర తీర్థులు హెలికాప్టర్ ద్వారా పూల వర్షం కురిపించనున్నారు. ఈ ఉత్సవాలు తిలకించేందుకు దేశ నలుమూలల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ద్వారకా తిరుమల ఆలయంలో శ్రీవారి పవిత్రోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆలయ అర్చకులు వేద మంత్రోచ్చరణల నడుమ అంకురార్పణ కార్యక్రమాన్ని ఆలయ యాగశాలలో జరిపి ఉత్సవాలకు శ్రీకారం చుట్టారు. ముందుగా స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. మేళ తాళాలు, మంగళ వాయిద్యాల నడుమ ఆలయ అర్చకులు నవధాన్యాలు పోసి అంకురార్పణ నిర్వహించారు. శ్రీశైల క్షేత్రంలో ఈ నెల 15 నుంచి 19వ తేదీ వరకు మల్లన్న స్పర్శ దర్శనాలను నిలుపుదల చేస్తూ భక్తులందరికీ స్వామివారి అలంకార దర్శనాన్ని మాత్రమే కల్పించాలని అధికారులు నిర్ణయించారు. భక్తుల కోరిక మేరకు ఆది సోమవారాలలో స్వామివారి స్పర్శ దర్శనాన్ని కల్పించేందుకు అధికారులు నిర్ణయించారు. ఈ 2 రోజులు నిర్దిష్ట సమయాలలో 4 విడతలుగా స్వామివారి స్పర్శ దర్శనం కల్పించనున్నారు. మొదటి విడత 6:45 నుంచి 8:35 వరకు, రెండవ విడత మధ్యాహ్నం 12 గంటల నుంచి 1:30 వరకు, మూడో విడత రాత్రి 8 నుంచి 9 వరకు, నాలుగవ విడత రాత్రి 10 నుంచి 11:30 వరకు స్వామివారి స్పర్శ దర్శనం కల్పించనున్నారు. భక్తుల కొరకు స్పర్శ దర్శనం టికెట్లను శ్రీశైలం దేవస్థానం వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. భక్తులు గంట ముందు వరకు కూడా పొందవచ్చు. స్వామివారి గర్భాలయ సామూహిక ఆర్జిత అభిషేకాలు, ఆర్జిత కుంకుమార్చనలకు ఈ 2 రోజులు అవకాశం లేదు.
శ్రీశైల క్షేత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగింది. వరుస సెలవులు, శ్రావణ మాసం కూడా కావడంతో మల్లన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తజనంతో సందడి వాతావరణం నెలకొంది. భక్తులు తెల్లవారుజాము నుంచే పాతాళగంగలో పుణ్యస్నానాలు ఆచరించి శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనార్థమై భక్తులు క్యూ లైన్లలో, క్యూ కంపార్ట్మెంట్లలో బారులు తీరారు. శ్రీ స్వామి అమ్మవార్ల దర్శనానికి సుమారు 4 గంటల సమయం పడుతుంది. భక్తుల రద్దీ పెరగడంతో ఆలయ క్యూ లైన్లలో భక్తులు ఇబ్బందులు కలగకుండా ఆలయ ఈవో పెద్దిరాజు, ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎప్పటికప్పుడు అల్పాహారం, పాలు, బిస్కెట్లు, మంచినీరు అందిస్తున్నామని ఈవో పెద్దిరాజు తెలిపారు.
అద్భుత విగ్రహ అమరాధీశ్వర అగణిత గుణగణ అమృత శివ.
ఆనందామృత ఆశ్రిత రక్షక ఆత్మానంద మహేశ శివ.
ఇందు కళాధర ఇంద్రాదిప్రియ సుందర రూప సురేశ శివ.
ఈశ సురేశ మహేశ జనప్రియ కేశ.
వేములవాడ రాజన్న క్షేత్రానికి భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున ధర్మగుండంలో స్నానాలు చేసిన భక్తులు రాజన్నకు కోడెమొక్కులు చెల్లించుకున్నారు. ఆలయంలో భక్తుల రద్దీ దృష్ట్యా గర్భాలయంలో ఆర్జిత సేవలను రద్దు చేసి లఘు దర్శనానికి మాత్రమే అనుమతిచ్చారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. కాళేశ్వర క్షేత్రం భక్తులతో సందడిగా మారింది. శ్రావణ మాసం ఆదివారం కావడంతో వేకువజాము నుండి సుదూర ప్రాంతాలతో పాటు పొరుగున ఉన్న మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివచ్చారు. కాళేశ్వరం చేరుకున్న భక్తులు పవిత్ర త్రివేణి సంగమ గోదావరి నదిలో పుణ్య స్నానాలు ఆచరించి గోదావరి మాతకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారికి అభిషేకాలు, విశేష పూజలు నిర్వహించారు.
యాదగిరిగుట్ట లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం కావడంతో ఆలయ పరిసరాలు సందడిగా మారాయి. దీంట్లో మెట్లదారి మార్గం కూడా రద్దీ నెలకొంది. స్వామివారి దర్శనానికి భక్తులు క్యూలైన్లలో బారులు తీరారు. భక్తులు తమ కోరికలు తీరాలని మొక్కులు చెల్లించుకున్నారు. స్వామివారి ఉచిత ప్రవేశ దర్శనానికి సుమారు 3 గంటలు, ప్రత్యేక దర్శనానికి గంటన్నర సమయం పట్టింది. అన్నవరం సత్యదేవుని సన్నిధిలోని నవదుర్గా అమ్మవారి జాతర మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాలలో భాగంగా అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. అనంతరం ఆలయం ఆడవీధులలో ఊరేగించారు. అమ్మవారు ఒక్కో రోజు ఒక్కో అలంకారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఇందులో భాగంగా అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరించారు. అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామికి రథసేవ ఘనంగా జరిగింది. స్వామివారికి ఆదివారం సందర్భంగా నూతన రథసేవ అధికారులు, అర్చకులు నిర్వహించారు. రథంపై స్వామి అమ్మవార్లను ఆసీనులను గావించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయం చుట్టూ ముమ్మారు ప్రదక్షిణ గావించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. వీరికి ఆలయ అర్చకులు స్వామివారి అంతరాలయం దర్శనం, వేద పండితుల ఆశీర్వచనం, ప్రసాదం అందజేశారు.
ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.